కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వాధికారి, సకల జీవరాశులను పోషిస్తున్న మా ప్రియ పరలోకపు నాయన, ఏ ఒక్కరూ నశించుట మీకు ఇష్టం లేక ప్రతి వారిని రక్షించాలని, వారి పాపం నుండి వారిని విడిపించాలని ఓ గొప్ప సంకల్పముతో భూమి మీదకి వచ్చి మా అందరి కొరకు సిలువలో మరణించిన దేవుడవు ప్రభా. మీ త్యాగము చాలా గొప్పది స్వామి. ఇంకను వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాల్లో రక్షించబడని బిడ్డలు చాలామంది ఉన్నారు ప్రభా. దయచేసి వారిని అందరినీ కూడా రక్షించండి తండ్రి. ఎంతోమంది నీకు వ్యతిరేకంగాను పనికిరాని అలవాట్లు కలిగి జీవిస్తున్నారు. తల్లిదండ్రులైనా, భార్యలైనా, భర్తలైనా ప్రభా, ఎంతోమంది తిరుగుబాటుతనంతో బ్రతుకుతూ ఉన్నారు. దయచేసి వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాను. నిత్యుడవగు మీరు మా పరలోకపు తండ్రి, సత్య దేవుడవైన మీరు ఈ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. మహా ఉన్నతుడైన తండ్రి ప్రభా, మీరు లోకరక్షకుడు, మీరే ఈ కార్యాలు జరిగించి ప్రతి వారిని రక్షించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 17వ తారీఖు 2024 మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 23వ వచన ప్రారంభము. యెహోవా నోటి మాట ప్రకారము సౌలు యొక్క రాజ్యమును దావీదు తట్టు తిప్పవలెనన్న ప్రయత్నముతో యుద్ధమునకై ఆయుధములను ధరించి అతని యొద్దకు హెబ్రోనునకు వచ్చిన అధిపతుల లెక్క ఎంతనగా, యూదావారిలో డాలును ఈటెను పట్టుకొని యుద్ధ సన్నద్ధులై ఉన్నవారు 6,800 మంది. షిమ్యోనీయులలో యుద్ధమునకు తగిన శూరులు 7,100 మంది. వింటున్న దైవ జనాంగమా, సౌలు కుటుంబీకులు అందరూ కూడా చనిపోయారు యుద్ధంలో. సౌలు సైన్యము అలాగే ఉంది. ఆ సౌలు సైన్యమును దావీదు వైపు తిప్పటానికి దేవుని యొక్క మాట ప్రకారముగా ఆ దావీదు గారు దగ్గరికి రోజు రోజు కూడా ప్రజలు సమకూర్చబడుతూ వచ్చారు. దావీదు యొక్క సైన్యము దేవుని సైన్యము వలె ఆయన దండు మహాసైన్యమగునట్లు ప్రతి దినమున అతనికి సహాయము చేయవారు అతని వద్దకు దావీదునొద్దకు వస్తూ ఉన్నారు. అయితే దేవుని మాట ప్రకారము సౌలు రాజ్యము దావీదు తట్టు తిప్పవలెనన్న ప్రయత్నముతో మొదట హెబ్రోనులో చూడగా అతని యొద్ద ఉన్నటువంటి సైన్యము యూదావారిలో డాలు ఈటెను పట్టుకొని యుద్ధము సన్నద్ధులై ఉన్నవారు 6,800 మంది. షిమ్యోనీయులలో యుద్ధమునకు తగిన శూరులు 7,100 మంది. లేవీయులలో అట్టివారు 4,600 మంది. అహరోను సంతతి వారికి యెహోయాదా అధిపతి, అతనితో కూడా ఉన్నవారు 3,700 మంది. పరాక్రమశాలి అయిన సాదోకు అను యవనునితో కూడా అతని తండ్రి ఇంటివారైన అధిపతులలో 22. సౌలు సంబంధులగు బెన్యామీనీయులు 3,000 మంది. అప్పటి వరకు వారిలో బహుమంది సౌలు ఇల్లు కాపాడుచుండిరి. తమ పితరుల ఇంటి వారిలో పేరు పొందిన పరాక్రమశాలులు ఎఫ్రాయిమీయులలో 20,800 మంది. మనష్షే యొక్క అర్ధగోత్రపు వారిలో దావీదు రాజుగా చేయుటకై రావాలనని పేరు పేరుగా నియమింపబడిన వారు 18,000 మంది. ఇశ్శాఖారీయులలో సమయోచిత జ్ఞానము కలిగి ఇశ్రాయేలీయులు చేయతగినదేదో దాని నెరిగి ఉన్న అధిపతులు 200. వీరి గోత్రపు వారందరూ వీరి ఆజ్ఞకు బద్దులై ఉండిరి.
జెబూలూనీయులు సకల విధములైన యుద్ధాయుధములను ధరించి యుద్ధమునకు పోదగిన వారును యుద్ధపు నేర్పు కలవారును మనస్సునందు పొరపు లేకుండా యుద్ధము చేయగలవారును 7,000 మంది. నఫ్తాలీయులలో 1,000 మంది అధిపతులు, వారితో కూడా డాలును ఈటెను పట్టుకొనిన వారు 37,000 మంది. దానీయులలో యుద్ధ సన్నద్ధులైన వారు 28 మంది, 28,600 మంది. అషేరీయులలో యుద్ధపు నేర్పుగల యుద్ధ సన్నద్ధులు 40,000 మంది. మరియు యొర్దాను నది అవతల నుండి రూబేనీయులలోను గాదీయులలోను మనష్షే అర్ధగోత్రపు వారిలోను సకల విధములైన యుద్ధాయుధములను ధరించు యుద్ధశూరులెవరనగా ఈ యోధులందరూ దావీదును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించవలెను అన్న కోరిక హృదయమందు కలిగిన వారై ఆయుధములను ధరించి హెబ్రోనునకు వచ్చిరి. ఇజ్రాయేలులో కడమ వారందరూ ఏక మనస్కులై దావీదును రాజుగా నియమింపవలెనని కోరియుండిరి. వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థములను సిద్ధము చేసి ఉండగా వారు దావీదుతో కూడా అచ్చట 3 దినములుండి అన్నపానములు పుచ్చుకొనిరి. ఇజ్రాయేలీయులకు సంతోషము కలిగి ఉండెను కనుక ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి అనువారి పొలిమేరల వరకు వారికి సమీపమైన వారు గాడిదల మీదను, ఒంటెల మీదను, కంచర గాడిదల మీదను, ఎద్దుల మీదను ఆహార వస్తువులైన పిండి వంటకములను, అంజూరపు అడలను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను, ద్రాక్ష రసమును, నూనెను, గొర్రెల పశువుల విస్తారముగా గొర్రెలను పశువులను విస్తారముగా తీసుకుని వచ్చిరి.
ప్రియులరా, 12వ అధ్యాయము పూర్తి అయిపోయాది. దావీదు గారిని కలవటానికి ఆయా గోత్రము నుండి ఆయుధములు ధరించిన వ్యక్తులు వచ్చారు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించవలసిన విషయం, పరమ దావీదైన యేసు ప్రభుల వారిని మనము దర్శించటానికి ఏ ఆయుధములను మనం ధరించాలి? శరీర సంబంధమైన ఆయుధములు కాదు, మన యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. వాటిని ధరించుకొని ప్రభు ఎదుట నిలబడాలి. పరమ దావీదైన యేసు ప్రభుల వారి యొక్క రాజ్య విస్తరణ నిమిత్తమై నేను కూడా నా కుటుంబంలో అందరినీ సైనికులుగా తీర్చిదిద్దాలి. మీరు కూడాను వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా దేవుని రాజ్య విస్తరణ కొరకు మనమందరం కూడా సైనికుల వలె డాళ్లను ఖడ్గములను ధరించిన వీరులులాగా దావీదు దగ్గరికి హెబ్రోనుకు చేరాలి. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆయన దండు దేవుని సైన్యం వలె మహాసైన్యము అగుతూ ప్రతిదినము అతనికి సహాయము చేయువారు అతని యొద్దకు వచ్చుచున్నారు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. కృపగల దేవుని యొక్క ప్రేమను బట్టి తనతో పాటు అనేక మంది సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని రాజ్య విస్తరణ కొరకు నేను యుద్ధాయుధములు కలిగి, మీరు కూడా యుద్ధాయుధములు కలిగి ముందుకు వెళ్ళాలి. సాతానుడు వాని రాజ్యం విస్తరిస్తూ ఉంది. సాతానుడు వాని కార్యములు పూర్తిగా నశించున్నట్లుగా నీవు నేను పని చేయాలి. మహా ఉన్నతుడైన దేవుని యొక్క రాజ్య విస్తరణ ఈ భూమి మీద జరగాలి. అందులో నేను కూడా పాలిభాగస్తుడై సాతాను నువ్వు ఓడించి వాని నుండి బంధింపబడినటువంటి ప్రజల్ని విడిపించి ప్రభు దగ్గరికి నడిపించాలి. ఆ గొప్ప కార్యము చేయుదుము గాక. ప్రతి కుటుంబంలోనూ దేవుని పక్షమున పోరాడే సైనికులు అవసరమై ఉన్నారు. ఇది గ్రహింతురుగాక. ఆమెన్, ఆమెన్.